యామి గౌతమ్, ప్రియమణి ప్రధాన పాత్రల్లో ఆదిత్య సుహాస్ జింబాలే దర్శకత్వంలో రూపొందిన సినిమా ఆర్టికల్ 370 నిన్న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ఆర్టికల్ 370 అనేది కాశ్మీర్కి సంబంధించినది. నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పెట్టిన ఆర్టికల్ ఇది. ఆ ఆర్టికల్ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తిని ఇస్తుంది. పైగా వారికి స్పెషల్గా ఒక రాజ్యాంగం, ఒక జెండా ఇచ్చాయి. ఒక విధంగా చెప్పాలి అంటే కాశ్మీర్ భారత్కి సంబంధించినది కాదు అని నెహ్రూ చెప్పకనే చెప్పినట్లు అయింది. ఒక అసమర్థ వ్యక్తి ఆ పదవిలో ఉంటే జరిగే పరిణామాలు ఏమిటి అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఆర్టికల్ 370. దీనిని తాము అధికారంలోకి రాగానే తొలగించి వేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలోనే చెప్పింది బీజేపీ. అయితే ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన బీజేపీ ఆ ఆర్టికల్ 370ని ఎలా తొలగించింది, కాంగ్రెస్ పార్టీ వేసిన ఎత్తులను ఎలా చిత్తు చేసింది అనేది మిగతా కథ. ప్రతి ఒక్కరూ ఈ దేశంలో దళితులకు ఏదో జరిగిపోతుంది అని తెగ మొసలి కన్నీరు కార్చేస్తూ ఉంటారు. కానీ ఈ ఆర్టికల్ 370 వలన కాశ్మీర్లో నివసించే దళితులు గవర్నమెంట్ ఉద్యోగాలకు అర్హులు కారు. మరి దీని గురించి ఇంతవరకు ఒక్కరు కూడా మాట్లాడలేదు. అంతేకాదు, కాశ్మీర్ అమ్మాయిలు బయటి ప్రదేశం అబ్బాయిలను పెళ్లి చేసుకోకూడదు, చేసుకుంటే వారి ఆస్తి హక్కు కోల్పోతారు. కాశ్మీర్లోని ఈ ప్రత్యేక పరిస్థితులను అడ్డుపెట్టుకొని అక్కడ ముస్లిం నాయకులు ఎలా అడ్డుగోలుగా సంపాదించారు, ఎలా అక్కడ హిందువులపై మారణ హోమం చేశారు, పాకిస్తాన్ సహాయంతో ఇక్కడ డబ్బు పంపిణీ చేస్తూ అమాయక యువతతో మిలిటరీపై రాళ్ళు వేయించడం లాంటివి ఎలా చేశారు అనేవన్నీ కూడా కళ్ళకు కట్టినట్లు చూపించారు ఈ సినిమాలో. అసలు భారత ప్రభుత్వం తలుచుకుంటే ఎలాంటి సమస్యనైనా ఎలా తేల్చేయగలదు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ ఆర్టికల్ 370ని ఎత్తివేయడం. ఇన్నాళ్ళు కాంగ్రెస్ అది ఎత్తివేయడం ఇష్టం లేకనే డ్రామాలు ఆడుతూ కాశ్మీర్ లోయలో అగ్నిగుండానికి కారణమైంది. ఆర్టికల్ 370 ఎత్తివేయాలి అంటే కాశ్మీర్లోని లెజిస్లేటివ్ అసెంబ్లీనే ఆ పని చేయగలదు అని లింక్ పెట్టాడు నెహ్రూ. ఆ అసెంబ్లీ ఏమో ఎప్పుడో డిజాల్వ్ అయిపోయింది. మరి దీనికి పరిష్కారం ఏమిటి? అదేమిటో ఈ సినిమాలో ఒక థ్రిల్లర్ లెక్క చాలా ఇంట్రెస్టింగ్గా చూపించారు. ప్రతి సంఘటన చాలా గ్రిప్పింగ్గా మనకు అర్థమయ్యేటట్లు చూపించారు. దీనికి చాలా రీసెర్చ్ అవసరం, అది చేశారని అనిపిస్తుంది. క్లైమాక్స్ సీన్లు అయితే చాలా ఉత్కంఠత రేపుతాయి. పైగా రాజ్యసభలో మన మోటూబాయ్ అమిత్ షా చేసే ప్రసంగం గూస్ బంప్ని తెప్పిస్తుంది. కాంగ్రెస్ వారిని పార్ట్ టైం పొలిటీషియన్స్ అండం అనే డైలాగ్ థియేటర్లో భలే పేలింది. ఇందులో యామి గౌతమ్ జూమీగా నటించింది. ఎన్ఐఏ అధికారిగా అద్భుతంగా చేసింది. ప్రధానమంత్రి పిఎంఓగా రాజేశ్వరి పాత్రలో చేసిన ప్రియమణి కూడా చక్కని నటన కనపరిచింది. శ్రీరామునిగా అందరి హృదయాల్లో నిలిచిపోయిన అరుణ్ గోవిల్ ఈసారి మోదీజీగా దర్శనం ఇచ్చారు. ఆ రోల్కి కరెక్ట్గా సూట్ అయ్యారనే చెప్పాలి. మిగతా పాత్రలో చేసిన వారు కూడా బాగా నటించారు. టెక్నికల్గా ఉన్నతంగా ఉంది ఈ సినిమా. శాశ్వత్ సచ్దేవ్ బీజిఎం బాగుంది. సినిమాకి ఎడిటింగ్ కూడా ఒక ప్లస్ పాయింట్ అయింది. ఫోటోగ్రఫీ కూడా బాలీవుడ్ సినిమాల స్టాండర్డ్స్లోనే ఉంది. సినిమాలో ఒక్క బోరింగ్ సీన్ కూడా లేదు. చాలా గ్రిప్పింగ్ నేరేషన్తో నడిపారు సినిమాని. సినిమాలో మెయిన్ స్టోరీ నేను ఇక్కడ చెప్పడం లేదు, చెబితే థ్రిల్ పోతుంది. ప్రతి భారతీయుడు చూడాల్సిన సినిమా ఇది. అయితే ఈ సినిమాపై ఉన్న ప్రధాన ఆరోపణ ఈ సినిమాలో బీజేపీని మరీ ఏకపక్షంగా పొగిడేస్తూ చూపించారని. అది కొంతవరకు నిజమే. అయితే ఇందులో పాయింట్ ఏమిటంటే 370 ఆర్టికల్ ఎత్తివేయడానికి శ్రమించింది వారే. కాంగ్రెస్ ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎదురొడ్డి మరీ ఈ విషయంలో విజయం సాధించారు. కనుక పూర్తి క్రెడిట్ వారికే చెందుతుంది. పైగా 370 ఆర్టికల్ ఎత్తివేత తర్వాత కాంగ్రెస్ చెబుతున్నట్లు కాశ్మీర్లో అల్లర్లు పెరగడం కాక చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. ఇది నిజంగా కేంద్ర ప్రభుత్వం విజయమే. ఈ సినిమాని నేను రికమెండ్ చేస్తున్నాను. ఈ సినిమాకి నా రేటింగ్ 3.5 out of 5.